దసరా పండుగ సందర్భంగా తిరుమలలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని కొమరోలు వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహించినట్లు ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దసరా పండుగ సందర్భంగా 10 రోజులుగా స్వామివారికి విశేష పూజలను నిర్వహిస్తున్నారు. ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ ఆధ్వర్యంలో కమిటీ వారు పాల్గొని ప్రతిరోజు స్వామివారికి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ పూజారి నిత్యం వేకువజామున పూజలు ప్రారంభించి రాత్రి వరకు స్వామివారికి వచ్చిన భక్తులకు హారతులు అందజేస్తున్నారు. అంతేకాక గత 10 రోజులుగా ప్రతిరోజు స్వామివారిని ఒక్కొక్క వాహనంలో గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. గరుడ వాహనం, అశ్వవాహనం, హంసవాహనం, గజవాహనం, హనుమంత వాహనం ఇలా మొత్తం 10 వాహనాలలో స్వామివారికి బ్రహ్మోత్సవం ప్రతిరోజు నిర్వహించారు. విజయదశమి సందర్భంగా గురువారం నాడు రథోత్సవాన్ని నిర్వహించారు. ఆలయం వద్ద నుండి రాష్ట్ర ప్రధాన రహదారి మీదుగా బస్టాండ్ వరకు రథోత్సవాన్ని నిర్వహించారు. ఈ రథోత్సవ కార్యక్రమంలో మండలం నుండి అనేక మంది మహిళలు, పురుషులు, చిన్నారులు పాల్గొన్నారు. భక్తులు రథాన్ని లాగుతూ గోవింద నామస్మరణతో రాష్ట్ర ప్రధాన రహదారి మారుమ్రోగింది. సందర్భంగా ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ మాట్లాడుతూ కొమరోలులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుమల స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరియు దసరా సందర్భంగా ప్రతినిత్యం స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారని, ఈ ఆలయంలో నిత్యం పూజలు జరుగుతుంటాయని, ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఉంటుందని, ప్రతి శనివారం కూడా ధర్మరథం కొమరోలులో భక్తులను తీసుకుని వచ్చి ఆలయంలో దించి మరలా తీసుకువెళ్తోందని తెలిపారు. దసరా 10 రోజుల బ్రహ్మోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ వారికి, ఆలయ అర్చకులకు, మండల ప్రజలకు దేవర రమేష్ కృతజ్ఞతలు తెలిపారు.